నమస్తే, welcome to JM6 TV. ఈరోజు ముఖ్యాంశాలు.
పేరు పేరున తెలంగాణ వందనాలు. ముఖ్యంగా మరి మధ్యలో ప్రెస్ మీట్ పెడుతున్నాం కాదు, కానీ సంక్రాంతి శుభాకాంక్షలు, రాబోయే సంక్రాంతి శుభాకాంక్షలు, అలాగనే నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికి కూడా. ముఖ్యంగా నిన్న పత్రికలలో మ్యాథమెటిక్ ఒలింపియాడ్స్ అనే ఒక కార్యక్రమాన్ని ఆల్ ఫోర్స్లో ఈరోజు ప్రధాన పత్రికలు వచ్చింది, నేను చూడడం జరిగింది. ఒక 350 మంది పిల్లల్ని, ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లల్ని అక్కడ కోచింగ్ ఇస్తారండి. మరి నాకు ఒక విషయం అర్థం కాలేదు. మీ ద్వారా DO గారికి అలాగనే ప్రభుత్వానికి వాళ్ళను కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నా. ముఖ్యంగా కలెక్టర్ గారికి కానీ DO గారికి కానీ ప్రభుత్వ పాఠశాలలపై నమ్మకం ఉందా లేదా? ప్రభుత్వ పాఠశాల చదివించే టీచర్లపై నమ్మకం ఉందా లేదా అని అడుగుతున్నా.
అక్కడ బంద్ చేయాలి.
ఒకే ఒక విషయాన్ని మళ్ళొకటి మీకు మీ ద్వారా తెలియపరుస్తున్నది ఏంటంటే, ప్రభుత్వం మొత్తం కూడా ప్రైవేట్ కళాశాలకు పోవడేందో నాకు అర్థం కాలేదు. ప్రభుత్వం మొత్తం కూడా ప్రైవేట్ పాఠశాలలో పోవడం చాలా విడ్డూరంగా అనిపిస్తుంది నాకు. ఆయనతో అగ్రిమెంట్ చేసుకోవడం, ఆయన దాన్ని వాట్సాప్లో పెట్టడం, దాన్ని ప్రచారం చేయడం, మొత్తం ప్రభుత్వ వ్యవస్థ అంతా కూడా నిర్వీర్యం చేసే విధంగా, అంటే ఈ ఆల్ఫోర్స్ కళాశాలనే కళాశాల, ఇక వేరే కళాశాలలు లేవు అని జిల్లాకు సంబంధించిన 350 మంది విద్యార్థులను 250 మంది వస్తే ఇంకో 100 మందికి DO ఒక నోటీస్ ఇస్తాడు, మీ యొక్క స్కూళ్ళకు సంబంధించిన విద్యార్థులు రాలేదని. అసలు DO గారు నేను అడుగుతున్నా, రాష్ట్రం మొత్తంలో ఇది జరుగుతుందా లేకపోతే కరీంనగర్లేనా?
రాష్ట్రం మొత్తంలో ఈ వ్యవస్థ జరుగుతుందా? కేవలం ఆల్ ఫోర్స్లనే పంపడం, అంతకుముందు వేరే స్కూలుకు పంపడం అంటే ప్రైవేట్ పాఠశాలను ఈ కలెక్టర్ గారు, ఈ DO గారు, ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ప్రోత్సహిస్తుండ్రా? గతంలోనే మన రేవంత్ రెడ్డి గారు అన్నారు ఏమని, ప్రభుత్వ పాఠశాలలు బలంగా ఉన్నాయి, టీచర్లు చాలా గొప్పలు, చాలా మంచోళ్ళు అని. మరి ఇప్పుడు ఏంది ఇప్పుడు అంటే రేవంత్ రెడ్డి గారు తెర వెనకాల కరీంనగర్లో ఆ DO గారితోటి ప్లస్ ఆ అధికారులతోటి ఏం చేసిందంటే ప్రభుత్వ పాఠశాల నిర్వీర్యం చేయాలనే ఆలోచన ఉందా? ఒక నెల రోజుల మాట తప్పుతారా? ఈ రాష్ట్రంలో చాలా గొప్పగా ఉన్నాయి స్కూళ్ళు, గురుకులాలు, model schools, minority schools, KGBV, ఈ రకంగా అన్ని పాఠశాలలు ఉండగా ముఖ్యంగా నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ జిల్లాలో 2 సిఓఈలు ఉన్నాయి, ఎక్సలెన్స్ స్కూల్స్ ఉన్నాయి. అది కరీంనగర్లోనే దగ్గర ఎల్ఎండిలోనే ఉంది. మరి నేనేమంటున్నా అంటే అక్కడికి పంపొచ్చు కదా, అక్కడికి పంపలే కదా, అక్కడ కోచింగ్ ఇప్పించు కదా, ఇప్పిస్తలేరు కదా. ఈరోజు తెలియదా డిఓకు? 3-4 ఎలక్షన్స్ చేసిండు ఆయనే. ఎంపీ ఎలక్షన్స్ అప్పుడు ఉన్నాడు, ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు ఉన్నాడు. మరి DO గారు నరేందర్ రెడ్డి పోటీ చేస్తున్న సంగతి తెలియదా? తెలియదా నీకు? ఏ రకంగా ఫోటోలు దిగుతారు? ఎలక్షన్ కోడ్ రాలేదంటారు. ఎలక్షన్ కోడ్ రాకముందే ఒక ప్రభుత్వ పాఠశాలకు సర్కులర్ పంపించింది కదా, ప్రచారం చేస్తే మాత్రం బాగుండదు, ప్రచారంకు విద్యార్థులకు డిస్టర్బ్ కావద్దని మీరు పంపించారు కదా, మరి ఏ ఉద్దేశంతో పంపించిండ్రు? దయచేసి ఆలోచించాలి. ముఖ్యంగా కలెక్టర్ గారు, మీరు ఈ జిల్లాకు హెడ్, మీరు చేసిన మంచి కార్యక్రమాలను కూడా మేము అభినందిస్తాం. మీరు 2-3 మంచి కార్యక్రమాలు తీసుకున్నారు విద్యార్థులకు. థౌజండ్స్ ఆఫ్ మందికి ఉచితంగా షూ ఇచ్చారు. We are appreciating. మేము ఆనందపడతాం, పేద పిల్లల కోసం ప్రాణాలు ఇచ్చేటోళ్ళం మేము. అదే ముఖ్యంగా గర్ల్ చైల్డ్ ఎంపవర్మెంట్ చేసిండ్రు, చాలా గొప్పగా చేసిండ్రు. అలాగనే బుధవారం బోధన చాలా చక్కటి కార్యక్రమం తీసుకున్నారు, దానికి మేము అభినందిస్తాం. మరి ఇదేంది, మరి దీని సంగతి ఏందో కూడా చెప్పాలి. మీకు ప్రభుత్వ పరంగా ఆల్ ఫోర్స్లో ఏమన్నా మ్యాథమెటిక్స్ ఒలింపియాడ్ చేయాలని ఏదన్నా సర్కులర్లు ఉన్నాయా? ఏమన్నా ఆధారాలు ఉన్నాయా? మరి ఆధారాలు కనుకుంటే ప్రభుత్వం సంగతి ఏంది? రేవంత్ రెడ్డి సంగతి ఏంది? రేవంత్ రెడ్డి ఏమంటుండు? బలోపేతం చేస్తాం, కింది స్థాయి పేదలకు ప్రభుత్వ పాఠశాలలకు చదివే విధంగా చేస్తాం. మరి ఇదేంది? ఇంకో విషయం, ముఖ్యంగా ఈ మధ్యకాలంలో చూసినా మనం కరీంనగర్లో మంత్రులు వచ్చి హోం భీమ్ డామ్ అన్నట్టు వచ్చి చాలా కథ చెప్పిపోయింది. ఏంది? విద్యా బోధనలో ప్రభుత్వ పాఠశాలలు చాలా గొప్పగా ఉన్నాయి, దాన్ని చాలా పైకి తీసుకొస్తామని. మరి ఇది మంత్రులకు తెలుసా అంటున్నాను. ఈరోజు నేను ప్రిన్సిపాల్ సెక్రటరీని కూడా ఇక్కడికి వెళ్ళి ఒక ఉత్తరం పెడుతున్నా ఇప్పుడే. మరి ఏం తీసుకుంటారు? మరి DO గారు ఏ రకంగా ప్రైవేట్ కార్పొరేటర్ స్కూళ్ళను ప్రోత్సహిస్తుండు, ముఖ్యంగా నరేందర్ రెడ్డి గారి స్కూల్కు? దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా. ముఖ్యంగా ఇంకో విషయాన్ని మీ ద్వారా కలెక్టర్ గారికి తెలియపరుస్తున్నా. నేను వాట్సాప్లో మెసేజ్ కూడా పెడతా కలెక్టర్ గారికి, నేను ఒక రిప్రజెంటేషన్ కూడా వాట్సాప్ ద్వారా పెడతా, ఎందుకంటే ఈరోజు సండే కాబట్టి. వెంటనే మీకు చాలా చక్కగా తెలుసు ఎన్నికలలో ఎవరెవరు పోటీ చేస్తున్నారు. మీ ద్వారా ప్రభుత్వమే పోయి ప్రైవేట్ పాఠశాలలు కనుక ఉంటే మనం పేరెంట్స్కు ఏం మెసేజ్ ఇస్తున్నాం ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో? రేపు ప్రొద్దున ఈ 350 మంది విద్యార్థులు అక్కడ అడ్మిషన్ తీసుకోరా? ఇంతో అంత కష్టపడి స్కూళ్ళల్లో 9 సంవత్సరాలు చదివించినాక 9వ తరగతిలో కొంచెం క్రీమ్ తయారైతే ఆ క్రీమ్ తీసుకుపోయి మీరు ఆల్ఫోర్స్కి అప్పచెప్తారా? ఇది ఎక్కడ న్యాయం ఇది? అంటే అక్కడ చదివించే వాళ్ళు టీచర్లు చాలా మంచోళ్ళు, ప్రభుత్వ టీచర్లందరికీ కూడా చదవరాదనట్ట. ఏం మెసేజ్ ఇస్తున్నాం మనం సమాజానికి? ఏం మెసేజ్ ఇస్తున్నాం? ఆయన ఇప్పుడు వాట్సాప్లలో, ఫేస్బుక్లలో బాగా పెట్టుకుంటుండే ఏంటంటే, ప్రభుత్వమే నా దగ్గరకు వచ్చింది, ప్రభుత్వమే నా దగ్గరకు వచ్చి పనిచేస్తుంది, మా వాళ్ళంతా గొప్పోళ్ళని. అరే గవర్నమెంట్ స్కూళ్ళల్లో PhD చేసిన వాళ్ళు ఉన్నారు, గోల్డ్ మెడలిస్టులు ఉన్నారు, వాళ్ళ మనోభావాలను కూడా ఆలోచించవలసిన బాధ్యత ఉంది. మనం దేన్ని బలోపేతం చేయాలి? ప్రభుత్వ పాఠశాలను, ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయాలి. కానీ ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం కాకుండా దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. వెంటనే MOU ఏంటండి? ఎంతమంది స్కూళ్ళని పిలిచి మీరు MOU చేయరు? ఇక మిగతా ప్రైవేట్ స్కూళ్ళు తెలంగాణ మన కరీంనగర్ లేవా? గవర్నమెంట్ స్కూల్ లేవా? ఎవరితోటి ఆయన పిలుచుకుని సంతకం పెట్టుకుంటే అది MOU అయిపోతుందా?
ఒక సర్కులర్ ఇచ్చిండ్రా? ఎవరైనా పార్టిసిపేట్ చేస్తుంటే రండి. లేదు కదా. కేవలం ఆ స్కూల్ పిలవాలి, ఈ స్కూల్ పిలవాలి, సంతకం పెట్టుకోవాలి, అది MOU అయిపోతుంది. మరి ఇవన్నీ తెలియదా? మరి ఎక్కడైనా 30 సంవత్సరాలకెళ్ళి, 30 సంవత్సరాలకెళ్ళి ఇదే ప్రేమ కనుక ఉంటే ఏ ఒక్క పాఠశాల, ప్రభుత్వ పాఠశాలను దత్తత తీసుకున్నారో సూచించాలని నేను కోరుతున్నా ఈరోజు కలెక్టర్ గారు. ప్రైవేట్ వాళ్ళు ఎక్కడ తీసుకున్నారు దత్తత? ఒక్క స్కూల్ పేరు చెప్పండి, ఈ ప్రైవేట్ స్కూల్ వాళ్ళు పోయి అక్కడ దత్తత తీసుకున్నారని. ఎన్నికలో ఎందుకు ఈ లాజిక్, ఎందుకు ఈ స్ట్రాటజిక్స్? ఎన్నికలో పోటీ చేస్తాం, ప్రజలు ఎవరిని ఆదరించాలో వాళ్ళని ఆదరిస్తారు, ఎవరిని గౌరవించాలో వాళ్ళని గౌరవిస్తారు. అది ఎన్నికల సమయంలో. కానీ ముందే ఈ రకంగా ప్రభుత్వమే ప్రైవేట్ పాఠశాలకు పోతే అసలు మనం ఏం మెసేజ్ ఇస్తున్నామో తెలుసు దయచేసి. ఎవరు ప్రభుత్వ పాఠశాలకు వస్తారు? బలహీన వర్గాల దగ్గర డబ్బులు ఉంటాయా? పేదల దగ్గర డబ్బులు ఉంటాయా? మరి ఈ MOUను వెంటనే క్యాన్సిల్ చేయాలి. ఏవైతే ప్రభుత్వం నిర్ణయించినవి COEలు ఉన్నాయో వాటిలో బోధన స్టార్ట్ చేయాలి. బ్రహ్మాండంగా ఈ రాష్ట్రంలో బ్రహ్మాండమైన PhD చేస్తున్నారు, వాళ్ళని అదనంగా లెక్చరర్గా పిలుచుకొని, టీచర్గా పిలుచుకొని ఇక్కడ క్లాస్ తీసుకోవచ్చు కదా. అక్కడే పోయి తీసుకునేది ఓ బ్యానర్ పెట్టి, ఫోటోలు పెట్టి దాన్ని ఎక్స్పోజ్ చేయడం అంటే ఇండైరెక్ట్లీ ఈ ప్రభుత్వం సపోర్ట్ చేస్తుందా ఆల్ఫోర్స్కు? నేను అడుగుతున్నా. ఎవరు మాట్లాడతలేరని కాదు, రోజు ఒక కొత్త విషయాన్ని మాట్లాడతాం, రోజు ఒక కొత్త విషయాన్ని బయటికి తీసుకొస్తాం. కానీ ప్రభుత్వమే ఈ రకంగా చేస్తే, ప్రభుత్వమే ఈ రకంగా చేస్తే ఏం చెప్పాలి ఇక? ఎవరికి చెప్పుకోవాలి? కలెక్టర్ గారికి నేను మళ్ళొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, వెంటనే MOU cancel చేయండి. ఇప్పుడున్న DO ఏ రకంగా MOU అవుతాడు, ఏ రకంగా అవుతాడు? ఆయన తెలియదా? ఆయన ఎన్నికల్లో పోటీ చేస్తుండని రోజు చూస్తలేరా? ఎక్కడ పోయినా ప్రచారం చేసుకుంటున్నాడు కదా, ఫ్లెక్సీలు, హోర్డింగ్స్ అవన్నీ కనబడుతున్నాయి కదా, ఎక్కడ దాచిపెట్టింది లేదు కదా ఇది. కాబట్టి మేము తీవ్రంగా దీన్ని వ్యతిరేకిస్తున్నాం. ప్రభుత్వ టీచర్ల మనోభావాలు దెబ్బతింటున్నాయి. పేద ప్రజల, పేద విద్యార్థుల తల్లిదండ్రుల మనోభావాలు దెబ్బతింటున్నాయి. అక్కడికి పోయిన తర్వాత ఏముంటుంది? ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకునేందుకు మీరు చేసుకోండి, మన దగ్గర ఉన్నాయి COEలు, రెండు మూడు స్కూళ్ళు ఉన్నాయి ఈ జిల్లాలో, వాటిలో పెట్టొచ్చు కదా. అక్కడ అదనంగా టీచర్లను పిలిచి, సరే వేరే జిల్లాలో ఉన్న టీచర్లను ఓ 2 రోజులకు, 3 రోజులకు పిలిచి వాళ్ళతో క్లాసులు తీసుకోవచ్చు కదా.
కావాలంటే అదనంగా కొన్ని డబ్బులు ఇచ్చన్నా చదివించచ్చు పిల్లలను. కానీ ఇదేంది, ఇది ప్రచారానికోసమేనా? కాబట్టి ఇది ముఖ్యమంత్రి గారు నేను నేరుగా అడుగుతున్నా, రేవంత్ రెడ్డి గారు, మీ నాలుక ఏదైతుందో మీరే నాలుక ద్వారా చెప్పిండ్రు ఏమని? ప్రభుత్వ పాఠశాలలో ఉన్న టీచర్లు చాలా బాగా చదివిస్తారు, చాలా గొప్పలని. మరి ఇక్కడ జరుగుతున్నది ఏందో ఒక్కసారి గమనించండి. ఇక్కడ ఏ రకంగా ఆల్ఫోర్స్కు పంపించిండ్రో దానికి సమాధానం చెప్పాలి రేవంత్ రెడ్డి. నువ్వే ఎడ్యుకేషన్ మినిస్టరు, మీ దగ్గర ఉంది ఎడ్యుకేషన్, ఏది మన పోర్ట్ఫోలియో, మీరే సమాధానం చెప్పాలి దయచేసి. ప్రోత్సహిస్తుండ్రా లేకపోతే ప్రైవేట్ కళాశాలలన్నీ మూసివేయాలని ప్రయత్నం చేస్తుండ్రా? ఏ జరిగినా జిల్లాకెళ్ళి జరుగుతుంది కాబట్టి ఏమైనా మూసేసే ఆలోచన ఉందా? ఎడ్యుకేషన్ మినిస్టర్గా మీరు ఏం చర్య తీసుకుంటారు? దయచేసి ఆలోచించాలి. పిల్లల భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు. ఒకసారి కనుక కార్పొరేట్ స్కూల్లో పిల్లలు అడుగు పెడితే వాళ్ళ తల్లిదండ్రులకు ఏముంటుంది? ఇవన్నీ పట్టి స్కూల్లే, వాళ్ళే బాగా చదివిస్తున్నారు, ఆ స్కూల్లో చదివిస్తున్నారు అని ఒక మెసేజ్ పోతుంది. దయచేసి గమనించండి. DO గారు ఒక నోటీస్ ఇచ్చిండ్రు, DO గారు నోటీస్ ఇచ్చిండ్రు, పేపర్లో ఎక్కడ చూసినా నేను. 250 మంది వస్తే మిగతా 100 మంది రానందుకు మీపై చర్య తీసుకుంటామట. ఎంత అన్యాయమే! ప్రైవేట్ పాఠశాలకు పంపకపోతే చర్యలు తీసుకుంటాడు DO. అసలు DO ఏం చర్య తీసుకుంటాను? ఎన్నడన్నా గవర్నమెంట్ స్కూల్లో పోయి వాళ్ళకున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏమైనా ప్రొవైడ్ చేసే ప్రయత్నం చేసినావా? చాలా సందర్భాలలో ప్రైవేట్ కళాశాల, ప్రైవేట్ స్కూళ్ళలో పోయి స్పీచ్ ఇచ్చి వచ్చినావు. ఏది కండక్ట్ చేసినా నువ్వు ప్రైవేట్ స్కూల్లో చేస్తావు. ఎందుకు నీకు భయం? ధైర్యంగా మా బడి, మా బడి, మా పిల్లలు, మా ఊరు, మా రాష్ట్రం అన్నట్టు పిల్లలకు చదివి కదా. అబ్దుల్ కలాం ఏ బడిలో చదివిండు? పివి నరసింహారావు ఏ బడిలో చదివిండు? చూసుకో కదా ఒకసారి. డిఓకి ఇవన్నీ తెలియా? చదువుకొని వచ్చిండ్రు కదా. పెద్ద పెద్ద వాళ్ళందరూ ఏ బడిలో చదివిండ్రు? కేసీఆర్ గారు ఏ బడిలో చదివిండ్రు? రేవంత్ రెడ్డి కూడా మొన్న అంటుండు కదా, నేను ప్రభుత్వ బడిలోకి వెళ్ళి చదివినా అని. మరి ఏడా ఎక్కడ పోయినది? కాబట్టి దయచేసి వెంటనే MOU క్యాన్సిల్ చేయాలి. ప్రభుత్వ టీచర్లు మనోభావాలను దెబ్బతినే విధంగా ఈ ప్రక్రియ ఉంది. ప్లస్ ప్రభుత్వం మొత్తం కూడా ఆల్ఫోర్స్ పాఠశాలకు పోవడం అనేది కూడా నేను దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నా. వెంటనే దీన్ని క్యాన్సిల్ చేయాలి. మేము రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, కలెక్టర్ గారికి, DO గారికి అందరికి కూడా వాట్సాప్ల ద్వారా మేము పంపిస్తున్నాం. వాట్సాప్ల ద్వారానే కంప్లైంట్ ఇస్తాం, ఎందుకంటే ఈరోజు ఆదివారం కాబట్టి.
Okay, thank you very much.